ఈరోజు మదనపల్లె నియోజకవర్గం మదనపల్లె మున్సిపాలిటీలో ఇరవయో వార్డులో త్యాగరాజు వీధిలో ఈరోజు పేదల సేవలో వృద్ధాప్య పింఛన్లు కానీ, వితంతు పింఛన్లు కానీ, వికలాంగుల పింఛన్లు ఈరోజు రేపు ఆదివారం అని, ఫిబ్రవరి ఒకటో తేదీ ఆదివారం అని చెప్పి ఒకరోజు ముందుగానే ఈరోజే పింఛన్ల పంపిణీ కార్యక్రమం చేపట్టాము. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఏదైతే ఎన్నికల ఎన్నికల హామీలో భాగంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత నాలుగు వేలు పింఛన్ చేసి ఈరోజు ప్రతి నెల ఒకటవ తేదీన ఒకటవ తేదీ హాలిడే ఉంటే అంతకు ముందు రోజే పేదలకు పింఛన్ జరిపించి వాళ్ళ కుటుంబాలలో సంతోషాన్ని నింపుతున్న కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు. ఈరోజు రాష్ట్రంలో సంవత్సరానికి దగ్గర దగ్గర ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు ఒక్క పింఛన్లకే ఈ కూటమి ప్రభుత్వం ఖర్చు పెడుతుంది. ఈ ఐదేళ్లలో దగ్గర దగ్గర లక్షా యాభై లక్ష అరవై వేల కోట్ల రూపాయలను పేద ప్రజల పింఛన్ల కోసం ఈరోజు కూటమి ప్రభుత్వము ఇస్తూ ఎవరైతే కుటుంబాలలో తోడు లేకుండా వృద్ధాప్యంలో ఈ డబ్బు ఎంతో ఉపయోగకరంగా ఉంది. వచ్చిన మరుస ఏప్రిల్ నుంచే మేము నాలుగు వేలు చేస్తాం పింఛన్ని బకాయిలతో సహా చెల్లించిన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. తప్పకుండా ప్రతి ఒక్క బూత్ కమిటీ మెంబర్ అయితే మీ, క్లస్టర్ ఇన్ఛార్జ్ అయితే మీ, ఇన్ఛార్జ్ అయితే మీ, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్కరూ ఈరోజు ప్రభుత్వం తరపున ఈ పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. రాబోయే కాలంలో కూడా ప్రజల దగ్గర నుంచి ఇంతే సంతోషంతో ఇంతే మద్దతు దొరికితే ఇంకా ఆనందంగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయి దేశంలోనే మొదటి స్థానంలో నిలబెడతారు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ పింఛన్ల కార్యక్రమంలో పాల్గొని పేదల సేవలో, ప్రజల సేవలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఉంది మరొకసారి తెలుసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, కౌన్సిలర్లకు అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు కౌన్సిలర్ ఆధ్వర్యంలో ఈ త్యాగరాజు వీధిలో ఇరవై వార్డులో ఈ కార్యక్రమం చేపట్టారు. అందరు పాల్గొన్న ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ.